జ్యోతిబాబా పూలే జయంతి. ఆయన ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకెళ్లవలసినటువంటి గురుతర బాధ్యత ఉంది. అదేదో ఈ రోజు కాదు, స్వాతంత్రం రాకముందే, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో ఎటువంటి పరిస్థితులు వస్తాయి, ఎటువంటి ఇబ్బందులను మనం ఎదుర్కొంటామని గ్రహించినటువంటి మహా మేధావి జ్యోతిబాబా పూలే గారు. ఆ రోజు అంటరానితనం, అదేవిధంగా స్త్రీలకి విద్య లేదు, ఎక్కడికక్కడ వివక్ష, కుల వివక్ష, మత వివక్ష, మహిళా వివక్ష, ఈ వివక్షలన్నీ ఈ దేశానికి అరిష్టం. దీన్ని వదలగొట్టాలని ఆ రోజు నుంచే పోరాట యోధుడిగా చేసినటువంటి మహనీయుడు జ్యోతిబాబా పూలే గారు. ఆయన ఆశయాలను మనందరం పుణికి పుచ్చుకొని ముందుకు తీసుకెళ్లి అమలు చేసి ఆయనకి నిజమైనటువంటి నివాళులు అర్పిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.